నిన్న కలకత్తా లోపల మెడికల్ విద్యార్థిపై జరిగినటువంటి హత్య మరియు దానికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఎంతైనా ఉంది. దానికి నిరసనగా ఈరోజు మా విద్యార్థులతో ట్రస్మా ఆధ్వర్యంలో, మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల జమ్మికుంటలో మానవహారం నిర్వహించి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదైతే మెడికల్ విద్యార్థి ఉన్నదో ఆమె పైన ఇలాంటి హత్య జరగడం, చాలా అత్యాచారం జరగడం చాలా హేమమైన చర్య. భారతదేశం అంటేనే స్త్రీలను గౌరవించే దేశం. మరి స్త్రీలకు అత్యున్నత స్థానం ఉండేటువంటి ఈ దేశంలో ఎంతో మందికి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రొటెక్షన్ చేయడానికి మంచి కఠిన శిక్షలు అమలు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆ అమలు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు వచ్చేసి కఠినంగా శిక్షిస్తేనే రాను రాను ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి.
కోల్కతాలోని మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థిని అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా దీనిపైన తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి.
మనం సేవ్ గర్ల్ నినాదంతో వచ్చిన ప్రభుత్వం ఉన్నాము. ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, మనం అమ్మాయిల్ని చదివిస్తున్నాము, ఉద్యోగాలకు పంపిస్తున్నాము, ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు పంపిస్తున్నాము. కానీ ఎక్కడ రక్షణ లేని స్థితి నెలకొంది. మనం అమ్మాయిల్ని కాపాడుకుంటేనే, స్త్రీలను కాపాడుకుంటేనే, వీరికి గౌరవం ఇస్తేనే వారు ఉద్యోగాల్లో కొనసాగలుగుతారు. వారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జాతీయ ఐఎంఏ దేశవ్యాప్త నిరసనకు బంద్కు పిలిపించిన సందర్భంగా వారికి మద్దతుగా జమ్మికుంట ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సంఘం ట్రస్మా ఆధ్వర్యంలో వారికి మా సానుభూతి తర్వాత సంఘీభావం తెలపడం కోసం మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు save girl, save women, save doctors అనే నినాదంతో ఈరోజు జమ్మికుంటలో గాంధీ చౌక్ వద్ద మానవహారంగా ఏర్పడి వారికి డాక్టర్లకు మద్దతుగా నిలవడం జరిగింది.
ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థి పైన అమానుషంగా అత్యాచారం చేసి మర్డర్ చేయడం జరిగింది, చంపడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రులు ఓపీ సేవలు, నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ కూడా ఆపేయడం జరిగింది. దానికి మద్దతుగా ఈరోజు ఈ పాఠశాల విద్యార్థులందరూ రావడం చాలా హర్షణీయం. ఈ పాఠశాల యాజమాన్యానికి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, అక్కడ చనిపోయింది ఒక వైద్య విద్యార్థి, డాక్టర్ల సమస్య అని కాదు, ఇది ప్రజలందరి సమస్య. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూల్ స్టేజ్ నుంచి కూడా ఎటువంటి వృత్తి చేసినా కానీ ఒక స్త్రీ అనేది తన వర్క్ ప్లేస్లో లేకుండా తన విద్యను తీసుకునే సమయంలో ఇటువంటి అమానుషాలకు గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దీని మీద ఒక అవగాహన తెచ్చుకొని ఈ ఉమెన్ పవర్ని స్ట్రెంత్ చేయాలని, ఉమెన్స్ని రక్షించడానికి ఎన్నో చట్టాలు ఉన్నప్పటికీ అవి నిర్లిప్తంగా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద స్ట్రాంగ్ యాక్షన్ తర్వాత ఫ్యూచర్లో కూడా స్ట్రాంగ్ చట్టాలు, అంటే చాలా బలమైన చట్టాలను తీసుకురావాలని మేము ఆశిస్తున్నాం. Thank you.
పశ్చిమ బెంగాల్లోని కేజీకర్ మెడికల్ హాస్పిటల్లో ఎండి రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి ఒక వైద్య విద్యార్థినిపై అత్యాచారం జరగటం అనేటువంటిది దేశాన్ని అంతా కుదిపివేసింది. ఒక మహిళ తన ఎడ్యుకేషన్లో, తన కెరీర్లో గోల్డ్ మెడల్ కూడా సాధించి ఉన్నతంగా ఎదగాలని కోరుకున్నటువంటి ఒక మహిళ భవిష్యత్తు ఈ విధంగా నాశనం అయిపోయింది. అయితే ఈ ఒక్క సంఘటనతోటి ఇది అంతమయ్యేది కాదు, ఇది ఈ రోజుతోని ఒడిసేది కూడా కాదు. ఇది మన భారతదేశంలో ఇటువంటివి అనేకం జరగటానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్న వేలాది మంది విద్యార్థిని విద్యార్థినులు సేవ్ గర్ల్, సేవ్ హ్యుమానిటీ అని నినాదాలతోటి ఆ అమ్మాయికి సంఘీభావంగా తెలపడానికి వచ్చారు. ఈ సంఘీభావంలో వాళ్ళు కోరుకుంటున్నది కూడా ఏంటంటే వాళ్ళ భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకూడదు అనేటువంటి. ఈరోజు దేశంలో మహిళలు ముందుకు వస్తున్నారు అబ్బాయిలతో పాటు చదువుకోవటానికి. కానీ వాళ్లకు ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు వారికి లైంగిక వేధింపులు, వారిపైన జరిగేటువంటి అత్యాచారాలు అనేది ఒక ప్రధాన సమస్యగా ఉంది. మన దేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి, కొంత సంస్కృతి ఉంది. కానీ మన దేశంలో పరిస్థితి ఏంటంటే ఒక 3 సంవత్సరాల పిల్లగాన్ని మనం కొట్టడం చాలా పెద్ద నేరం అయిపోతుంది. కానీ ఒక మహిళ మీద, ఒక విద్యార్థిని మీద బనాయించటము, ఆమె మీద చేతులు వేయటం అనేటువంటిది చాలా సులభంగా జరిగిపోతుంది. కేవలం మన దేశంలోనే అత్యాచారాలు చేసినటువంటి వాళ్లకు మద్దతుగా ర్యాలీలు తీయటము, వారికి సన్మానాలు చేసేటువంటి ఒక హీనమైనటువంటి ఒక రాజకీయ సంస్కృతిలో మనం ఉన్నాం. ఇది చేసింది ఒక వ్యక్తే కావచ్చు, వాడి వెనుక ఒక రాజకీయ సంస్థ కానీ భావజాలం కానీ ఉండకపోవచ్చు. కానీ ఒక అనామకుడు కూడా, రోడ్డు మీద హవారాగా తిరిగేటువంటి వ్యక్తి కూడా ఎంత పెద్ద మహిళనైనా కూడా నేను అత్యాచారం చేయవచ్చు అనేటువంటి ధైర్యం ఈరోజు ఈ దేశంలో ఉండేటువంటి చట్టాలు, సంస్కృతి కల్పిస్తున్నాయి. ఆ పరిస్థితి మారాలి. సమాజంలో మార్పు రావాలి, మహిళలను చూసేటువంటి కోణంలో మార్పు రావాలి, చట్టాలు కూడా చాలా బలంగా అమలు కావాలి. అవేవి లేనప్పుడే ఇటువంటి వాళ్ళు మేము ఏం చేసినా ఏం కాదనేటువంటి ధైర్యంతోనే ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఒక ప్రభుత్వం మాత్రమే కాదు, సమాజం మీద కూడా ఈ బాధ్యత ఉంది ఈ పరిస్థితిని మార్చుకోవటం. రేపు రక్షాబంధన్ జరుపుకోబోతున్నాం ఇంతమంది వేలాది అమ్మాయిలు, అబ్బాయిలు. ఆ రోజు అబ్బాయిలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను మా చెల్లెను మాత్రమే కాదు, ఈ సమాజంలో ఉన్న మహిళలందరినీ నాతో సమానంగా, నా చెల్లెతో సమానంగా గౌరవిస్తానని. అందరినీ చెల్లెలు అక్కలు అనుకోవాల్సినటువంటి సెంటిమెంట్ ఏం అవసరం లేదు. కానీ అందరూ మనుషులే, నా చెల్లెలు లాంటి మనుషులే అనేది వాళ్ళకు గౌరవం ఇస్తాము అనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరూ ఈ సమాజం ఇవాళ రేపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చట్టాలు కూడా చాలా బలంగా అమలు కావాలి. ఒక కేసు సంచలనమైనప్పుడు అందరూ స్పందించి తర్వాత స్పందించకపోతే నిత్యకృత్యాలుగా ఇవి ఉంటాయి. కాబట్టి సమాజానికి మా విజ్ఞప్తి, ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, మా డిమాండు, ఈ పరిస్థితి మారాలి. ఈ దేశంలో మహిళలతో సమానంగా, ప్రపంచంలోని మహిళలతో సమానంగా ఈ దేశంలోని విద్యార్థినులు, మహిళలు ఎదగాలని కోరుకుంటున్నాం. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తులో వేలాది మంది విద్యార్థినులను తీసుకొని వచ్చినటువంటి ఈ